60 రూపాయలు ఉంది ఆన్లైన్లో. ఇవి తింటే చాలా మంచిది అనమాట. తెల్ల రక్త కణాలు ఇంప్రూవ్ అవుతాయి, ప్లేట్లెట్స్ కౌంట్స్ అనేది పెరుగుతాయి అన్నమాట. సో
జ్యూస్ చేసుకొని తాగాలి.
నేనైతే ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్ పాపాయ తింటాను. సో నాకు ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి. సో అటువైపు వెళ్ళి కోస్తుంది అనమాట. మనం అటువైపు వెళ్ళి వీడియో కవరేజ్ చేద్దాము.
ఇన్ని కోసాను చూడండి మీరు వచ్చేసరికి. ఇంకా ఉన్నాయి, కోస్తాను. ఇవి అయితే చూడండి,
ఇది మొత్తం అడవిలాగా ఉంది కదా, నీకేం భయం లేదా?
అడవిలాగా ఏం లేదు, మొత్తం చెట్లే కదా.
మొత్తం ఫ్రూట్స్ అనమాట. సో ఇక్కడ ఒక దానిమ్మకాయ అయితే శాంపిల్గా చూపిస్తాను, చూడండి ఎలా ఉందో.
ఈ పిట్టలు తిన్నాయి.
చూడండి నెమళ్ళు ఎలా అరుస్తున్నాయో. వానాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా నెమళ్ళకి అనేది సరదా ప్లేస్ అన్నమాట ఇది అడవి. మా తోట కూడా అడవి పక్కనే ఉంటుంది అనమాట. సో అందుకోసం నెమళ్ళు బాగా సౌండ్ చేస్తున్నాయి, మీకు వినిపిస్తుందని అనుకుంటున్నాను. అయిపోయిందా కోయడం? ఒకసారి మా కోసం ఎన్ని కాయలు కోసావు చూపెట్టవా?
ఓకే,
ఒకసారి కవర్ ఓపెన్ చేయి.
చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మొత్తం ఎన్ని కాయలు అయితే కోసాను.
ఓకే.
ఇంకా ఒక చెట్టు ఉంది. ఇప్పుడైతే 2 చెట్లకు కోసాము. ఇప్పుడు ఇంకొక చెట్టుకు కూడా కోస్తాము.
సో దాదాపు ఇప్పుడు నువ్వు 40-50 కాయలు కోసావు. ఇవన్నీ నువ్వు తింటావా?
మేము కొన్ని తింటాము, మాకు తెలిసిన వాళ్ళకి కొన్ని ఇస్తాము.
నువ్వు బక్కగా ఉండడానికి కారణం ఇదేమో, అసలు తినకపోవడమా లేకపోతే అన్నీ ఆర్గానిక్ తినడం వల్ల?
ఆర్గానిక్ తినడం వల్ల ఏం బక్కగా ఉంటారు. ఆర్గానిక్ తింటే ఇంకా మంచిది కదా హెల్త్కి. ఇప్పుడైతే ఇవన్నీ అయితే ఉంచుతున్నాను నేను. చూడండి ఇక్కడ ఇవన్నీ అయితే నెక్స్ట్ వీక్ అనమాట. అప్పటికల్లా ఇంకొంచెం పెద్దగా అవుతాయి. పదండి ఇంకో చెట్టుకు వద్దాం.
ఇలా తోటకు వచ్చి ఎవ్రీ సండే ఇక్కడ గడుపుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది, అలా చాలా ఉత్సాహంగా కూడా ఉంటుంది. మళ్ళీ ఇంకో వారం పని చేయాల్సిన అవసరం ఉండదు కష్టపడి, ఎందుకంటే ఈ ఎనర్జీ చాలా రెట్టింపు ఉత్సాహాన్ని పెంచుతుంది. కోస్తున్నావా? పైన చూడండి, ఒక కాయ అయితే ఎంత పెద్దగా ఉందో, మొత్తం ఉడతలు తినేసి పడేసాయి.
ఇదిగో ఈ కాయను కూడా చూడండి, తిన్నాయి.
సరే ఫ్రెండ్స్.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే Teja Delicious ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. Bye.